అమ్మ, చెక్కులు తీసుకున్న వాళ్ళకి వస్తే బాగా. ఓకే. ప్రభాకర్ చేది పట్టుకోమ్మ ఒకసారి. నువ్వు పట్టుకోమ్మా, ఇదిగో.
శశికళ.
ఓకే అమ్మ.
చేగోటి పద్మ.
రైట్. రైట్.
లక్ష్మి. నసీమా బి.
చాలా కాలంగా పేద మధ్యతరగతి కుటుంబాలు ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే నానా ఇబ్బందులు పడి రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే కార్యక్రమం తీసుకొచ్చి ఆ పేద కుటుంబాలను ఆదుకునే కార్యక్రమం జరుగుతున్న విషయం. గత 3 రోజులుగా శేర్లింగపల్లి మండలంలో 220, కూకట్పల్లి మండలంలో 71, 200 సుమారుగా 280 చెక్లని పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఎవ్రీ మంత్ నిరంతరం కొనసాగుతూ ఉంది. నిజమైన పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు అన్నీ కూడా ఈ అవకాశాలు మైనార్టీ సోదరులు అందరూ కూడా చక్కగా వాడుకుంటున్నారు. ఈ పథకం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో కొంత లేట్ అయినప్పటికీ కూడా ఇప్పుడు వేగవంతం చేసి ఏ మంత్కి ఆ మంత్ క్లియర్ చేసే కార్యక్రమాన్ని కూడా చేయబోతున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా పేద కుటుంబాల్లో సంతోషం చూడాలా, పేదవాళ్ళని కోటీశ్వర్లను చేయాలా, లక్షాధికారులను చేయాలనే ఉద్దేశంతో అనేక సంక్షేమ పథకాలు కింది స్థాయి నుంచి కూడా మీది స్థాయి వరకు అధ్యయనం చేసి మొట్టమొదటి.